Hello guys, welcome back to మన సీరియల్. లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, Intinti Ramayanam ఈరోజు ఎపిసోడ్లో రాజేంద్ర కోలుకోవడానికి తెలియకుండానే పల్లవి కారణమైంది. తన సునకానందం కోసం మీనాక్షిని అవమానించిన పల్లవికి ఊహించిన షాక్ తగులుతుంది. ఆసుపత్రి నుంచి వచ్చిన దగ్గర నుంచి పల్లవిని తదేకంగా అలా చూస్తూనే ఉంటాడు రాజేంద్ర. ఇక ఈరోజు ఫంక్షన్లో కూడా పల్లవిని తన చూపులతో చంపేస్తాడు. అలా కాదు, వేరే విధంగా. ఇక మరొక వైపు అక్షయ్కి తన తండ్రి ఎవరనే నిజాన్ని చెప్పాలని అవని డిసైడ్ అవుతుంది. ఇక పల్లవి సెంటిమెంట్ మాటలు నిజం అనుకుని శ్రేయని ఆశీర్వదించడానికి మీనాక్షి రెడీ అవుతుంది. ఇంతలో ఇంటికి వచ్చిన అమ్మలక్కలు అడ్డుపడతారు. భర్త ఎవరో తెలియని మీ అమ్మగారు ఇవన్నీ ఎలా చేస్తారు? సీమంతం అనేది పుణ్యస్త్రీల చేతుల మీదుగా జరగాల్సిన శుభకార్యం. ఈమె పుణ్యస్త్రీ ఎలా అవుతారు? ఈ మాట మేము అనడం కాదు, మీ అత్తయ్యగారిని అడగండి అంటారు. మీ భర్త ఎవరో మీకు తెలియదు, మీ పసుపు కుంకుమలకి కారణం ఎవరో కూడా తెలియని మీరు మీ కోడలికి పసుపు కుంకుమలు ఎలా ఇస్తారని పార్వతి అంటుంది. వయసులో పెద్దవాళ్ళు ఏం చేయాలో ఏం చేయకూడదు మీకు తెలియాలి కదా, ఇలాంటి శుభకార్యాల్లో తలదొచ్చకూడదు అన్న విషయం మీకు తెలియదా అంటూ పల్లవి కూడా ప్లేట్ తిప్పేస్తుంది. ఇంతకుముందు మా ఇంట్లో ఫంక్షన్లు జరిగినప్పుడు అందులో తలదూర్చే యోగ్యత నీకు లేదని చెప్పాం కదా, మర్చిపోయావా అని భానుమతి అంటుంది. ఈ మాటలకి మీనాక్షి కంటతడి పెట్టుకుంటుంది. దీనితో ఆశీర్వదించడానికి యోగ్యత మంచి మనసు మాత్రమే అంటూ అక్షయ్ మాట్లాడతాడు. పల్లవి ముఖంలో బెదురు క్లియర్గా కనిపిస్తుంది. దీనితో అక్షయ్ సహా అందరూ అవును అన్నట్లుగా లుక్కిస్తారు. మావయ్య నాతో ఏమైనా చెప్పాలి అనుకోవడం ఏంటి అని పల్లవి బుకాయిస్తుంది. మావయ్య పట్టి పట్టి నిన్నే చూస్తూ ఉంటే అలా అడిగాను, తప్పేముందని అవని అంటుంది. ఆయన నన్నేమీ చూడట్లేదు మావయ్య గారు, మీరు అక్షంతలు వేయండి అంటూ రాజేంద్ర చేతిలో అక్షంతలు పెడుతుంది పల్లవి. కానీ రాజేంద్ర ఆ అక్షంతలు కిందకు వదిలేసి చెయ్యి ఆడించడం స్టార్ట్ చేస్తాడు. తర్వాత కాళ్ళు కూడా షేక్ అవుతాయి. ఏమవుతుందా అని అందరూ చూస్తూ ఉండగానే కుర్చీలో నుంచి రాజేంద్ర పైకి లేచి నిల్చుంటాడు. పల్లవి వైపు చేయి చూపిస్తూ ఏదో చెప్పబోయి మళ్ళీ కుర్చీలో కొలబడతాడు.